అందరికీ నమస్కారం. నేను మీ కిరణ్ శాస్త్రి, లక్ష్మీ నరసింహ ఉపాసకులు. ఈరోజు మనము ghatavaaram అంటే ఏమిటి మరియు మేషరాశి వారికి ఏ రోజు ghatavaaram అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరూ కూడా ఇలాంటి మంచి వీడియోలు తెలుసుకునే ముందు మన యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఘాతవారము అనగా ఇబ్బంది చేయనది, క్లిష్టమైనటువంటిది, ఇంకొక రకంగా చెప్పాలంటే tufday అనేటువంటి విధంగా మనము ఈ యొక్క ఘాతవారాన్ని పరిగణిస్తాము. ఈ ఘాతవారము మనము తప్పకుండా విడిచిపెట్టవలసినటువంటి దినము. 7 వారాల్లో ప్రతి రాశికి కూడా ఒక రోజు ఘాతవారంగా ఉంటుంది. మొత్తము 12 రాశులలో మొదటి రాశి మేషరాశి. రాశి అనగా ఒక వస్తువు లేదా ఆ పదార్థ ద్రవ్య ఇతర సమూహాన్ని, సమ్మేళనాన్ని మనం రాశిగా పిలుస్తాము. ఈ రాశిని ఇంగ్లీష్ లో sign అంటారు. ఒక ఉదాహరణకు ధనరాశి, వస్తురాశి, ఇట్లా కొన్ని అక్షరాల సముదాయాన్ని మనం ఇక్కడ రాశిగా పేర్కొంటున్నాము. అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, మరి కృతికా నక్షత్రం మొదటి పాదము చూ చే చోల లీ లు లేలో ఆ అనేటువంటి ఈ 9 అక్షరముల సముదాయాన్ని మనం ఇప్పుడు మేషరాశిగా పరిగణిస్తున్నాము. ఈ యొక్క మేషరాశిలో ఈ 9 పాదాలు కలిపి మనం మేషరాశిగా పరిగణిస్తాము. ముందుగా ఎవరికైనా డేట్ ఆఫ్ బర్త్ తో జన్మనామము, జన్మ నక్షత్రం ఉన్నట్లయితే ఈ ఘాతవారాన్ని ముందుగా జన్మనామానికి చూసుకోవాల్సి ఉంటుంది. జన్మనామము బర్త్ సమయం లేనట్లయితే మాత్రమే వ్యవహారంగా ఉండబడేటువంటి పేరుకు ఘాతవారాన్ని లెక్కించాలి. మరి ఈ ఘాతవారాన్ని ఏ విధంగా చూడాలి అంటే మేషరాశి వారికి ఆదివారం ghatavaaram అవుతుంది. మేషరాశి వారికి ఆదివారము ఘాతవారము. మరి ఈ ఘాతవారంలో ఏ ఏ పనులు చేయకూడదు అంటే మేషరాశి వారు ఏ పనులు చేయవచ్చు, ఏ పనులు చేయరాదు ghatavaaram రోజున అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటే, ముందుగా వివాహము నిస్సంకోచంగా ఘాతవారమైనప్పటికీ కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా వ్రతము చేసుకోవచ్చును. మరియు యజ్ఞయాగాది క్రతువులు కూడా ఘాతవారమందు నిస్సంకోచంగా చేయవచ్చు. మరియు పుంసవనము, సీమంతము, జాతకర్మ ఇవన్నీ కూడా నిస్సంకోచంగా చేయవచ్చని మనకు శాస్త్రమందు చెప్పబడ్డది. మరి ఈ యొక్క మేషరాశి వారు ఆదివారం ghatavaaram అయినట్లయితే ఏ ఏ పనులు చేయకూడదు అంటే ముందుగా వ్యాపారము, ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించాల్సి వచ్చినప్పుడు ఈ ఆదివారం మేషరాశి వారు అసలే ప్రారంభించకూడదు. అంతేకాకుండా గృహ ప్రవేశము, వాస్తు కర్మలు, గృహారంభము ఇత్యాది కర్మలు అసలే ప్రారంభించకూడదు. మరియు వ్యవసాయారంభము, మరియు బోరు వేయుట, మనప్పుడు నుయ్యి తవ్వుట ఉండేటువంటి సంప్రదాయం మనం ఇప్పుడు బోర్వేలుగా మనం పిలుస్తున్నాము. బోరు వేయుట కూడా ఈ యొక్క ghatavaaram చేయకూడదు. ఏదైనా క్లిష్ట పరిస్థితుల్లో ఇక తప్పదు అని అనుకుని చేయాల్సినప్పుడు, ఉదాహరణకు ఒక జాబ్ లో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. వారు గవర్నమెంట్ కానివ్వండి, ఇతర మీ యొక్క ఆఫీస్ వారు కానివ్వండి, ఖచ్చితంగా ఘాతవారాన్ని మీకు మళ్ళీ అటెండ్ కావాలని చెప్పినప్పుడు తప్పదు అనుకున్నప్పుడు ఆపద్ధర్మంగా మనం ఏమి చేయాలంటే మీ యొక్క ఇంటి లోపల మీ ఆఫీసుకు వెళ్లాల్సినప్పుడు తప్పకుండా ఇక మస్ట్ అండ్ should గా వెళ్ళకపోతే వీలు కాదు అన్న సందర్భంలో ఆపద్ధర్మంగా మనం వాడేటప్పుడు మాత్రమే ఈ పరిహారాన్ని పాటించాలి. మీ యొక్క ఇష్ట దైవం ఇంటి లోపల మీ కులదైవం యొక్క ఆశీర్వాదాన్ని పొంది మీ యొక్క అక్షతాశీస్సులు మీ యొక్క తల్లిదండ్రుల చేత అక్షతాశీస్సులు పొంది ఆ పనికి వెళ్ళవచ్చు. ఆ రోజు ఆ అత్యవసర నిమిత్తమై ఆ రోజును వాడుకోవచ్చు. తద్వారా కూడా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ యొక్క ghatavaaram నాడు విడిచిపెట్టడమే అన్ని రకాలుగా కూడా మీకు మంచి జరుగుతుంది. మీరు తప్పదని చేసినట్లయితే దానివల్ల ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. ఇది మేషరాశి వారి యొక్క ఆదివారం ghatavaaram. ఈ యొక్క వీడియో పైన ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మంచి వీడియోలు తెలుసుకోవాలంటే మన యొక్క లక్ష్మీ నరసింహ అనుగ్రహ పీఠం అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై నరసింహ, జై జై నరసింహ.